నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు పరిచయం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో వాణిజ్య సరళిలో స్టాల్ ఫీడింగ్ విధానంలో గొర్రెలను పెంచుతూ ప్రతి నెల లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతూ ఆదర్శంగా నిలుస్తున్న రంగారెడ్డి జిల్లాకు చెందిన రైతు కడారి రామకృష్ణ విజయగాథను తెలుసుకుందాం పదండి. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కడ్తాల్ గ్రామానికి చెందిన కడారి రామకృష్ణ వ్యవసాయ అనుబంధ రంగాల్లో రాణించాలి అనే ఉద్దేశంతో గొర్రెల పెంపకాన్ని మొదలుపెట్టారు. మార్కెట్లో డిమాండ్ ఉండడం, తక్కువ ఖర్చుతో మంచి లాభాలు పొందే అవకాశం ఉండడంతో ప్రణాళిక ప్రకారం గొర్రెలను స్టాల్ ఫీడింగ్ పద్ధతిలో పెంచుతూ లాభాలు సొంతం చేసుకుంటున్నారు. గత 20 ఏళ్లుగా జీవాల పెంపకంలో రాణిస్తున్నారు రామకృష్ణ. గొర్రెల పెంపకం లాస్ లేదని వద్దనుకున్న మరుక్షణమే అమ్మితే పెట్టిన పెట్టుబడి గ్యారంటీగా చేతికి అందుతుందని తెలిపారు. మరణాల శాతాన్ని నియంత్రించి, పశు వైద్యుల సూచనలు పాటించి, సమయానుకూలంగా మేతలు అందించి సరైన యాజమాన్య చర్యలు చేపడితే లాభాలు ఎక్కడికి పోవంటున్నారు.
మేము బేసిక్గా కుర్మలం. ఈ గొర్రెలను పెంచాలని ఒక ఆతృత ఉండేది. అయితే మా ఫ్యామిలీ ఎవరు కూడా ఈ గొర్రెల పోషణలో లేకుండ్రి. తర్వాత నేను ఒకరోజు అనుకోకుండా ఒక పెళ్లి కార్యక్రమానికి పోయేస్తుంటే ఆ పోయొచ్చే దారిలో గొర్రెలు కనిపించినాయి. ఎలాగైనా తీసుకోవాలని చెప్పి అక్కడనే ఆగి అడ్రస్ తీసుకొని ఒక మేల్ ఫీమేల్ మగ ఆడపిల్లలను తీసుకొచ్చి మెల్లగా పెంచడం అనేది సురువు చేసిన. ఎప్పుడైతే ఆ రెండు తీసుకొచ్చిందో ఆ రెండు నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా అది ఫస్ట్ ఈత నుంచే టిన్స్ ఇవ్వడం మొదలుపెట్టింది, అంటే కవల పిల్లలు. ఆ విధంగా వాటి సంతతి వృద్ధి చేసుకుంటూ అంచెలంచెలుగా ఒక 500 గొర్రెల వరకు పెంచడం అనేది జరిగింది. కాలక్రమేణా జీతాలు ఉండకపోవడం, ఈ కొద్ది ఇబ్బందులు ఏర్పడి తీసేసి ఏవైతే నేను సంతతి అభివృద్ధి చేసిందో ఆ సంతతిలో కొన్ని ఒక 11, 12 ఆడగొర్రెల నుంచి ఈ నాకు డైరీ ఫామ్ ఉంది. డైరీ ఫామ్కు అనుబంధంగా ఈ గొర్రెలను పోషించడం అనేది జరిగింది. అవి కూడా మాకు ఎప్పుడు కూడా ట్విన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లోకి అనుగుణంగా ఏదైతే లేబర్ కొంచెం వర్క్ ఏర్పడాలనే ఉద్దేశంతోన ఈ ఎక్కువ గొర్రెలు ఆడ ఫీమేల్స్ ఉంటే మరి జీతగాళ్ళు వచ్చినప్పుడు సతాయించిన ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంతోన మగపిల్లలు తేవడం అనేది స్టార్ట్ చేసిన. సుమారుగా ఈ యొక్క గొర్రెలను పెంచబట్టి ఒక 20 సంవత్సరాలు అవుతూ ఉంది. ఇక ఎప్పుడైతే ఈ ఫీమేల్స్ తీసేసినో ప్రతి సంవత్సరం ఒక 40-50 మగపిల్లలు తెచ్చి పెంచి మరి లైవ్ వెయిట్ ప్రకారం, లైవ్ వెయిట్ ఇదివరకు అయితే 350 ఇచ్చినాం. ఇప్పుడు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి నచ్చిన ఎనిమల్ను 400 కాడికి లైవ్ వెయిట్ ప్రకారం మార్కెట్లో అమ్మడం జరుగుతూ ఉంది.
ఈ గొర్రెలను, ఎందుకంటే ఈ గొర్రెలు అనేది మనకు ఏదైతే లైఫ్ స్టాక్ ఉందో, ఏదైతే ప్రాణహిత జీవి ఉందో ఆ జీవులలో ఇది కదిలే బంగారం. ఎందుకంటే మనకు వద్దనుకున్న మరుక్షణం అమ్మితే మనం ఏదైతే పెట్టుబడి పెట్టినామో ఆ పెట్టుబడికి లాస్ లేకుండా మన డబ్బులు మనకు వస్తాయి. అదే పశువుల విషయంలో పోతే ఏమవుతుందంటే మనం 1 లక్ష రూపాయలు తెచ్చిన ఆవును మళ్ళీ అమ్మాలనుకుంటే అది 40,000 50,000 డ్రై అయితే 20,000 కటింగ్ పోతుంది. ఈ గొర్రెలలో ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం ఒక 10-12 వేలు పెడితే అట్లీస్ట్ ఒక 8,000 రూపాయలు మళ్ళీ మనకు తిరుగు రాబడి ఉంటుంది. కాబట్టి మన పెట్టుబడికి గ్యారంటీ అయినటువంటి ఇది లాభసాటి, రైతుకు లాభసాటి అయినటువంటి గొర్రెల పెంపకం. అయితే వీటిని నేను నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏంటంటే మనము grazing, semi grazing, stall feeding ఏ విధంగా అయినా కూడా పెంచడానికి అనుకూలంగా ఉంటాయి. మన పరిస్థితులను కాలానుగుణంగా మనం మార్పు చేర్పులు చేసుకొని ముందుకు పోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.
3 నుంచి 4 నెలల పైబడిన పిల్లలను మాత్రమే పెంపకానికి ఎన్నుకోవాలని రామకృష్ణ సూచిస్తున్నారు. చిన్న పిల్లలను తీసుకొస్తే ఆరోగ్య సమస్యలతో పాటు స్థానిక వాతావరణాన్ని తట్టుకోలేక మరణాల శాతం పెరిగే అవకాశం ఉంటుంది అంటున్నారు. అందుకే పిల్లల ఎంపికలో జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించవలసిన అవసరం ఉంది అన్నారు. ప్రతి పిల్లకు సంవత్సరంలో 3 సార్లు తప్పనిసరిగా కాలానుగుణంగా నట్టల మందులు వేయించాలని, ఏమైనా అనారోగ్య సమస్యలుంటే పశువైద్యుని సూచనల మేరకు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
పేరెంట్స్ ఉంటేనే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే గొర్రెలను మనం ఆల్రెడీ సాకుతాం కాబట్టి ఆ గొర్రెలు మన దగ్గరనే పుట్టి పెరుగుతాయి, మన ప్రాంతానికి మన వాతావరణానికి అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎప్పుడైతే గొర్రె పొట్టేలు పిల్లలు తెస్తామో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే అక్కడ వాటి మేత అలవాటు కానివ్వండి, అవి తినే ఆహారము, మరి ఇక్కడికి వచ్చినాక వాతావరణం మార్పుల వల్ల డిసీజు, సీజనల్ డిసీజు కూడా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం పశు వైద్యుని సహాయం సూచనల మేరకు ఏదైతే కాలానుగుణంగా వ్యాక్సిన్స్ వేసుకొని వాటికి అవసరమైనటువంటి మేతిచ్చి ఖచ్చితంగా యజమాని అనేవాడు సాయంత్రం, ఉదయం సాయంత్రం ఖచ్చితంగా గొర్రె పిల్లను అబ్జర్వేషన్ చేస్తే ఏమైనా సుస్తున్నాయా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఎప్పటికప్పుడు స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇవి చిన్న జీవాలు, రోగాలు వచ్చి ఎక్కువ రోజులు అయితే తట్టుకోలేవు, మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ ఒక 10% మరణాల శాతం ఖచ్చితంగా ఉంటుంది. సూపర్ నేపియర్, AFS 29, ఎర్జులూసన్, మరి వాటికి ఒట్టి మేతగా మాత్రం పల్లి పొల్లు వాడడం జరుగుతూ ఉంది. ప్రతి గొర్రె పిల్లకు ఒక 50 కిలోల మిశ్రమ దాన ఏదైతే ఆవులకు ఇస్తామో ఆ మిశ్రమ దాన ఇచ్చి పెంచడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఎప్పుడైతే మనం స్టాల్ ఫీడింగ్లో ఈ గొర్రెలను పెంచుతామో వాటికి ఖచ్చితంగా లైవ్ వెయిట్ ప్రకారం అమ్మాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే అందాద పొంట అమ్మితే బయట తిరిగే జీవాలు కంటి చూపుకు మంచిగానే కనిపిస్తాయి, కానీ వాటి వెయిట్ చూస్తే వెయిట్ తక్కువగా ఉంటాయి.
మనం ఏవైతే స్టాల్ ఫీడింగ్లో ఈ మంచి సమీకృత దానా ఈ ఆహారం ఇచ్చి పెంచినప్పుడు వెయిట్ ఎక్కువ ఉంటాయి, నార్మల్ కనిపించినా కూడా వెయిట్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం అక్కడ ఎక్కువ మోసపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి లైవ్ వెయిట్ ప్రకారం అమ్మితే మనం ఏదైతే పెంచిన వెయిట్ ఉంటుందో ఆ వెయిట్కి అనుగుణంగా మన యొక్క డబ్బులు అనేది వస్తాయి. ఉదాహరణకు ఒక గొర్రె పిల్లను మనం ఒక 15 కిలోల వెయిట్ ఉన్నప్పుడు తెస్తే అది నెలకు సుమారుగా 4 కిలోలు పెరగాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎప్పుడైతే 4 కిలోలు పెరుగుతుందో అప్పుడు మనం లాభంలో ఉంటాం. ఒక 6 నెలలు పెంచితే 6 4 24, నెలకు ఒక 4 కిలోలు అంటే 4 నెలల 16 ప్లస్ ఇవి ఒక 4 6 నెలలు ఓ 9,000 సుమారుగా నికరం మనం ఒక 6 నుంచి 7 వేలు పెట్టి అట్లీస్ట్ ఒక 3 నెలల నుంచి 4 నెలల పైబడ్డ పిల్లని మాత్రమే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిన్న పిల్లలు తెస్తే పాలు తాగే ఏజ్లో మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మరణాల శాతం తక్కువగా ఉండాలంటే మనం 4 నెలల వయసు ఉన్నటువంటి పిల్లలను సెలెక్షన్ చేసుకొని తీసుకొని రావాలి. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు సంబంధిత పశు వైద్యుని కాంటాక్ట్ అయ్యి అతని సూచనల మేరకు ఎంబడే వాటికి ట్రీట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి అదేవిధంగా సంవత్సరంలో 4 సార్లు 3 సార్లు మాత్రం ఖచ్చితంగా నటల మందు అనేది దాగించాలి. మరి ఆ నటల మందు కూడా కాలానుగుణంగా ఎండాకాలం అయితే ఒక రకమైనటువంటి నటల మందు, వర్షాకాలం అయితే ఒక రకమైనటువంటి నటల మందు, చలికాలం అయితే ఒక రకమైనటువంటి నటల మందు దాగించడం వల్ల ఆ సంబంధిత కాలానికి అనుగుణమైనటువంటి నట్టలు శరీరంలో ఉంటే ఈ మందు తాపడం వల్ల ఈ నట్టలు అనేది నివారించబడతాయి. మరి అదేవిధంగా ఇంకేమైనా పిల్లలలో ఏమైనా సమస్య హెల్త్ ఇష్యూస్ వచ్చినాయంటే ఆ పశు వైద్యుని సలహా మేరకు వాటికి ఇంకేమైనా మందులు అవసరం ఉంటే ఆ మందులు వాడుకోవడం వల్ల వీటి లాభసాటిగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం ఈ గొర్రె పిల్లలు తెచ్చుకున్నాం, మన దగ్గర లేబర్ సెట్ అయ్యి తెచ్చుకున్నాం, లేబర్ లేడు, ఈరోజే అమ్ముకోవడానికి ఒక ఆవశ్యకత ఉంటుంది. మార్కెట్ ప్రైస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆ యొక్క అష్యూర్ మాత్రం ఖచ్చితంగా ఈ గొర్రెల పెంపకంలో ఉంటుంది.